చదువుకొని మంచి ఉద్యోగాల్లో స్థిరపడాలని ఆశీర్వదిస్తూ అమ్మవారి యొక్క చిరు కానుకలు, ఇవి చాలా పెద్ద కానుకల కింద లెక్క. ఓకే శిరీష, శిరీష బాగా చేసావురా. దా అమ్మా, ఇలా వచ్చే నాకు ముద్దిచ్చే. శిరీష బంగారం బంగారం దా. ఏం చదువుతున్నారా? ఏం చదువుతున్నా? Very good. ఏ స్కూలు?
School.
Shashi, అక్కడ మండపేట చిన్నాయిగూడెం అక్కడ ఉంటారా మీరు? వెరీ గుడ్ అమ్మా, వెరీ గుడ్ తల్లి. మరి మీరు కొంచెం కొద్దిగా భోజనం చేయాలి. ఓయ్ పిల్ల, మీ పిల్లలకు భోజనం బాగా పెట్టవే. నిన్నే నీకులాగా తయారవుతున్నారు వాళ్ళు. రెండమ్మా, వీళ్ళందరూ కొంచెం నా దగ్గర చదువుకున్న పిల్లలు కాబట్టి ఆ ప్రేమగా చనువుగా అలా పిలుస్తూ ఉంటాం, ఏమనుకోవద్దు. రెండమ్మా. ఓకే అమ్మా. మరి ఈనాటి ఈ పోటీలో third prize goes to Karri Chandrika, Kallajodu college.
Chandrika.
మధ్యాహ్నం నువ్వు నేను దేంట్లో పోటీ పెట్టుకున్నాం?
బిర్యానీలో.
బిర్యానీలోని. ఎవరు నెగ్గారు?
మీరే.
నేనే నెగ్గాను. డ్యాన్స్?
నా విజయం నీకే, విజయలక్ష్మి మాత విజయం నీకే చంద్రిక.
డ్యాన్స్ లో
మీరే.
డాన్స్ లో కూడా విజయలక్ష్మి మాతనా?
డ్యాన్స్ లో ఎవరు నెగ్గారు?
నేను.
మరి నేను వేసేనా? అందుకు ఎవరు నెగ్గారు?
నేనే.
నువ్వే నెగ్గావు కదా. ఒకసారి అందరూ క్లాప్స్ కొట్టున్నాము. మధ్యాహ్నం భోజనం చేసేటప్పుడు మేము ఇద్దరం పోటీ పెట్టుకున్నాం. అందులో మరి ఇప్పుడు డ్యాన్స్ వేస్తావు నాకు చెప్పలేదు కదా, మధ్యాహ్నం చెప్పేవా? చెప్పలేదు కదా, కానీ చాలా బాగా చేసావు. ఏ
Very good Chandrika, good. Lasya, మీ ఇద్దరికి కలిపి ఏదో అందరూ కలిపి పట్టుకోండి. మరి అందరూ కలిపి పట్టుకోండి ఫోటో రేపు యూట్యూబ్.
ఇలా చదవండి. పట్టుకోండి.
ఓకే,
చూడండి.
మాత ఊసిపోతుంది కొంచెం వెనక్కి.
మాకు కొంచెం
ఓకే ఓకే, ఎలా ఉండండి సార్, thank you.
Okay.
మరి ఓకే కార్తీక్, మరి మీ అమ్మ నిన్న అక్కడ మాకు ఒక టీచర్ గా వేసింది ఒక స్కిట్ లో. నువ్వు వేసావు కదా స్కిట్ లో. Okay, good good. నిన్న పెడపట్లో నిన్న మాకు ప్రోగ్రామ్ జరిగింది, అందులో ఒక స్కిట్ లో వీళ్ళిద్దరూ కూడా వేశారు. Thank you. పిల్లల్ని బాగా చదివించదండి. ఓకే,
మన కార్తీక్ నిల్చున్నాడు అంటే పవన్ కళ్యాణ్, చిరంజీవి, మొత్తం హీరోలందరినీ దింపి హీరోగా పెద్ద హీరోగా
హీరో హీరో అన్ని కూడా మిక్సీలో వేసి మిక్సీ చేసాడు.
ఉగాది పచ్చడిలో ఉందమ్మా.
మిక్సీలో చేస్తలేక మా కార్తీక్ వచ్చాడు. Very good.
కీర్తన వాళ్ళ అమ్మగారు కూడా ఎలా లేదు మీదకి. ఎప్పుడైనా విజయం సాధిస్తే తల్లిదండ్రుల ప్రోత్సాహంతోనే సాధిస్తారు. ముఖ్యంగా ముందు ఆ పిల్లల కంటే తల్లిదండ్రులు ఎక్కువ గౌరవించాల్సిన అవసరం ఉంటుంది ఎక్కడైనా కూడా. ఓకే రైట్ అమ్మ చంద్రిక, అమ్మ కీర్తన. మరి ఈనాటి ఈ పోటీలో అంటే పోటీలో తీసుకోలేదు, కాస్ట్యూమ్స్ చాలా ఖర్చు అయింది. మా వీరరాఘవరెడ్డి బాబు అని ఆవేలే చెప్పాను. 1500 తీసుకో బంగారం, అది అమ్మవారి ప్రసాదం అనుకోండి. మీ పిల్లలందరూ ఏదైనా కొనుక్కోండి, మీ గ్రూప్ లో ఉన్న వాళ్ళందరూ మీకు ఇచ్చే చాలా తక్కువ తల్లి, అది అమ్మవారి ప్రసాదం అంతే. Okay okay.
ఇది ఇంకెవరికేమీ లేవు. దేవీ సెంటర్లో చక్కగా ఈరోజు మరి ఏదో ప్రోగ్రాం పెట్టాలి అనుకున్నాం, పెట్టకూడదు అనుకున్నాం, కానీ అమ్మవారు ఊరుకోదు, మనం అనుకున్నట్టుగా జరగవు. చాలా చక్కగా ఈరోజు డ్యాన్స్ డ్యాన్స్ సూపర్ డ్యాన్స్ అన్నందుకు చాలా చక్కగా అన్ని మిళితం చేసి పిల్లలు చాలా చక్కగా వేశారు. అయితే అరగంటలో అయిపోద్ది అనుకున్నది ఓ 3 గంటల సమయం అందరూ కూడా చాలా చక్కగా చేశారు. చిన్నారులందరూ కూడా చిన్న చిన్న గిఫ్ట్లైనా అమ్మవారి ప్రసాదంగా మీరు అందరూ తీసుకుని ఇంకా ఉన్నతమైనటువంటి ఆ విద్య మీ అందరికీ అవ్వాలని, ఆ యొక్క సరస్వతి అమ్మవారి కటాక్షం మీ అందరికీ ఉండాలని ఈ ప్రేరణ ఇచ్చి పిల్లల్ని ఈ విధంగా ఒక ప్రోగ్రాంలో చేయాలి, చేయించాలి మన పిల్లల చేతని ఉత్సాహాన్ని చూపించి ఆ పిల్లల్ని ప్రోత్సహించినటువంటి తల్లిదండ్రులకు కూడా ఒకసారి మా సత్సంగం తరపున దేవీ సెంటర్ శ్రీ దేవోత్సవం తరపున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరికీ కూడా జై భవాని. మన విష్ణు గురు గారు కూడా రెండు విషయాలు చెప్తారు.
అమ్మ ఇంకా చెప్పేదేమీ లేదు, ఎందుకంటే దేవి నవరాత్రులు ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ మనందరం కూడా ఇక్కడికి రావాలి కాబట్టి. కానీ చాలా చాలా చక్కగా చేశారు. ఐగిరి నందిని నందిత మోదిని విశ్వ వినోదిని నందినతే, ఆ పాట నిజంగా చాలా గొప్పగా వేశారు. మన భరతనాట్యం చేసినటువంటి అమ్మాయి అయితే మాత్రం కాళ్ళు అయితే చాలా నిప్పులు వస్తాయి, అంతా చాలా చాలా చక్కగా చేశారు. ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా చక్కగా చేశారు. వాళ్ళందరికీ కూడా ఆ అమ్మవారి అనుగ్రహం ఉండాలని కోరుకుంటూ శ్రీ ఆదిపరాశక్తికి.
అలాగే ఈ కార్యక్రమానికి ముందుగా ఓ రెండు పాటలను ప్రారంభించాం. ఇంత కార్యక్రమం అయింది. మన విజయలక్ష్మి గురుమాత గారి చేతుల మీదుగా సౌజన్యమాత వచ్చి ఆ మాతే ఫోన్ చేసి ఒక అమ్మాయి భరతనాట్యం నేర్చుకుంది, అమ్మాయి వేస్తానంటుంది, ఒక అబ్బాయి ఈ మామూలు పాటలు వేస్తానని చెప్పి ఫోన్ చేయడం జరిగింది. సరే ఒక్కో నలుగురు వస్తే ఒక గంట ప్రోగ్రాం అవుతుంది అనుకున్నాం. అలా మొత్తం మీద చాలా మంది భక్తులు వచ్చారు కాబట్టి సౌజన్య మాతకు చిన్న గిఫ్ట్. ముందు ఇద్దరు మాత్రం పేర్లు అనుకున్నాం, కానీ చాలా మంది చక్కగా వచ్చి చెప్పలేదు ముందు ఈ ప్రోగ్రాం ఆడదా ఉండాలని. ఈ కార్యక్రమం ఇంతసేపు మంచినీళ్ళు కూడా మనం ఇక్కడ ఏర్పాటు చేయలేకపోయాం. ఆయన మధ్యలో వస్తే పాలు ఇవ్వండి అన్నారు. అందుకే మనకి ప్రతిదానికి ఇబ్బంది అవుతుంది, ఎవరో ఒకరిని అడగాలి. మరి మన నూతన విజయ దుకాణాన్ని త్వరగా తయారైతే ఒక స్టవ్ అందులో పెట్టుకుంటూ పాలు ప్యాకెట్ తెస్తారు, పాలు ఇవ్వగలిగే వాళ్ళం. ఎవరిని అడుగుదామన్నా అందరూ ఇక్కడ ఉన్నారు, డ్యాన్స్ చూస్తున్నారు. మరి అన్నిగా భావించకుండా చక్కగా సెకండ్ మాస్టర్ గారికి ఒకసారి అందరూ కూడా గట్టిగా చప్పట్లు కొట్టి మరి వారు ఈ సిరికానుకను కూడా స్వీకరించాలని కోరుతున్నాం.
చక్కగా.
ఇక్కడ చాలా తొందరగా అయిపోయినట్టండి. మేము రామవరం మూల వీధిలో ఇలాంటి పోటీలు చేసేటప్పుడు ఒకసారి తెల్లవారుజాము 4 అయిపోయింది. మరుసటి విజయదశమి, ఆ విజయదశమి రోజు మా మిస్సెస్ ఏమో పూజ చేయించుకోవాలి అత్తమూరులో అంటే తెల్లవారుజాము 4 అయిందమ్మా. ఇంటికి వెళ్తున్న 4:30. రామవరంలో పోటీలు అలా ఉండేవి. ఓకే, మరి ఇంత మంచి అవకాశం. అందున చిన్నప్పుడు ఈ దేవీ నవరాత్రులు అంటే ఇక్కడే ఇక్కడ నాటకం వేసేవాళ్ళు, అంటే సినిమా వేసేవారు. ఫస్ట్ రోజు నాటకం ఉండేది పెద్దవాళ్ళది, రెండో రోజున మా నాటకం ఉండేది. పెద్దవాళ్ళ నాటకం, సారీ, ఫస్ట్ రోజున భజన. ఎప్పుడు కూడా ఈ దేవీ పందిట్లో దేవీ నవరాత్రుల్లో ఫస్ట్ రోజున ఎప్పుడు భజన ఉండేది, రెండో రోజున మా నాటకం. మా నాటకం తర్వాత పెద్దవాళ్ళు సత్యనారాయణ రెడ్డి గారు కానీ, తాడి సుబ్బారెడ్డి గారు ఇలాంటి వాళ్ళ నాటకం ఉండేది, పాటలు ఉండేవి. మా మామయ్య అందరూ వచ్చేవారు, చలంగారు అందరూ ఉండేవాళ్ళు. రెండో రోజు ముందు మా నాటకం అవ్వాలి, ఆ తర్వాత పెద్దవాళ్ళ నాటకం. అలా చాలా సంవత్సరాలు ఈ స్టేజీలో నాటకాలు ఆడాం. ఇక్కడ సినిమా వేస్తుంటే అక్కడ బస్తాలు వేసుకుని కూర్చొని చూసాం. ఈ పందిట్లోకి వస్తేనే నాకు అదొక రకమైన ఆనందం వస్తూ ఉంటుంది అనమాట. Okay, thank you very much. మరొకసారి ఆ ఆనందాన్ని, అనుభూతిని మళ్ళా కలిగించినందుకు.
శ్రీ ఆదిపరాశక్తికి, అఖిలాండ బ్రహ్మాండ నాయకికి జై భవాని.
అమ్మ ఉండండి అమ్మా, ఒక్క నిమిషం.